హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేను నూనె వంకాయ చేసుకుందాం అనుకుంటున్నానండి. గుత్తి వంకాయ కర్రీ అంటారు కదా, అది కూడా అనమాట. ఇది కూడా రకరకాలుగా చేస్తుంటారండి. అంటే ఒక్కో ఏరియాని బట్టి ఒక్కొక్క విధంగా, ఒక్కొక్కరి ఇంట్లో వాళ్ళ విధానం బట్టి కూడా ఉంటుందన్నమాట. అంటే ఇంకా గుత్తి వంకాయ అంటే కంపల్సరీగా మసాలా ఉండాల్సిందే కదా, మసాలా వేస్తేనే బాగుంటుందండి. నేనైతే టిఫిన్కి చేసుకుందామని చెప్పి అనుకున్నాను, కానీ నాకైతే వీలు కాలేదు. అందుకని చెప్పి మధ్యాహ్నంకి అంటే లంచ్లోకి చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దానికోసం అయితే దీంట్లోకి నేను మేమైతే మా ఇంట్లో ఇలాగే చేస్తామండి. అంటే మాకు ఇట్లే అలవాటైందనమాట. దానికోసం చూడండి, నేను ఎల్లిపాయలు, అదేవిధంగా అల్లము, కొత్తిమీర, ఇంకా పల్లీలు, నువ్వులు, మిరియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు కూడా వేస్తానన్నమాట. అంటే ఇట్లా చేసుకుంటామండి. ఒకవేళ మనము రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి మీరు ఇలా కూడా ట్రై చేయండి. అంటే ఒక్కొక్క విధానంను బట్టి టేస్ట్ మారుతుందండి. కర్రీ ఒకటైనా రకరకాలుగా చేయొచ్చు అనమాట. ఒక మాటలో చెప్పాలంటే ఒక కర్రీని పది రకాలుగా, వంద రకాలుగా కూడా చేయొచ్చండి. అట్లా అనమాట. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మా ఇంట్లో మేము ఎప్పుడు ఇట్లాగే చేసుకుంటూ ఉంటామన్నమాట. మాకు ఇట్లే అలవాటైంది కాబట్టి ఇలా చేసుకుంటుంటాము. ఇంకా ఇప్పుడైతే నేను ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. మీరు కర్రీ చూసుకుంటూ అలాగే నేను కొన్ని విషయాలు చెప్తాను. అంటే మనకు అనిపిస్తుంది అనమాట ఈ మాటలు వింటే, అవును కదా, మాకు కూడా ఇలాగే అనిపిస్తుంది, ఒక్కొక్కసారి మా జీవితాల్లో కూడా ఇలాగ జరిగాయి, అవును కదా, ఒక్కొక్కరు మనల్ని ఇలాగ చులకన మాట్లాడారు కదా అని చెప్పి మనకు అనిపిస్తుందండి. అంటే కొంతమంది ఏమంటారంటే, మీకేం చేతనవుతుందిలే, మీ బ్రతుకులు ఇంతే, చీప్గా మాట్లాడేస్తారండి. అసలు వాళ్ళ నోటికి ఎంత వస్తే అంత, ఎంత అంటే నోటికి అదుపు లేకుండా కొంతమంది మాట్లాడేస్తారు. అలాగా మాట్లాడినప్పుడు మనకైతే చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకు వీళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఏమైనా తింటున్నామా, లేకుంటే వీళ్ళది ఏమైనా మనకు తెచ్చి పెడుతున్నారా, వీళ్ళు ఎందుకు ఇంత చీప్గా మనల్ని మాట్లాడతారని మన మనసుకు చాలా అయితే బాధ అనిపిస్తుందండి. కానీ ఆ మాటల్ని మనం పట్టించుకొని అలాగే బాధపడుతుంటే మనం ఏమీ సాధించలేమన్నమాట. అందుకని మనం అడుగులు ముందుకు వేయాలండి. మన పరిస్థితులన్నీ మనమే మార్చుకోవాలి. ఒక మాట అంటారు కదా, గెలిపే మనల్ని చూసి ఆశ్చర్యపోవాలంట. ఆ రీతిగా మనం గెలవాలన్నమాట.
బాధపడుతూ ఉండడం కంటే కూడా దాన్ని వదిలేసి ముందుకు మనం ఏం చేయాలి, మనకి వీళ్ళు అన్నారు కదా, వీళ్ళు ఏం బాగుపడతారు అని అన్న ఆ నోరు మూయించేలాగా మనం ఒక మంచి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళి వాళ్ళకి చూపించాలండి. ఎందుకంటే ఏడుస్తూ కూర్చుంటే ఏమీ సాధించలేము. ఆ కన్నీటిని వదిలేసి ముందుకు సాగితే మనం ఏదైనా సాధించగలము. మనకి నిరాశ అంటుందంట, ఇంకేం చేస్తావులే నువ్వు, నీకేం చేత కాదని. కానీ ఆశ అంటుంది కదా, నువ్వు ముందుకు అడుగులు వేయి, నువ్వు ఏమైనా సాధించగలవని. ఆ రీతిగా మనం అడుగులు వేయాలండి.
ఫస్ట్ ఒక విత్తనం నాటితేనే అది వృక్షమై మహావృక్షమై ఫలాలు ఇస్తుంది కదా. అదే తీరుగా మనం కూడా ఒక అడుగు ముందుకు వేయాలి. ఈరోజు మన స్థితి ఎలా ఉన్నా ముందుకు మనం కూడా ఒక మంచి అభివృద్ధిలో నడుస్తాము, మన స్థితి మారుతుంది అని చెప్పి మనం అడుగులు వేసుకుంటూ వెళ్తే మనం కూడా సక్సెస్ అనేది సాధిస్తామండి. మనం గెలవడం అంటే మనము మనల్ని ఎవరైతే మనల్ని చులకనగా మాట్లాడారో, తక్కువగా మాట్లాడారో వాళ్ళ ముందుకెళ్ళి మన మీద చూపించుకోవాల్సిన అవసరం లేదండి. మనము గెలిచి చూపించామంటే మన గెలుపే వాళ్ళకు ఏంటో చూపిస్తుంది అనమాట. కాబట్టి మనల్ని వాళ్ళు తిట్టారు కదా అని మనం పదే పదే అనుకోవడం కంటే కూడా మనం గెలిచి చూపించాలి. మనం అంటూ ఒక స్థాయికి వెళ్ళి చూపించాలి. దానికోసం మనకి ఏ చేతనైతే ఏ పనైనా అన్నిటికంటే ముఖ్యంగా సోమరితనాన్ని, బద్ధకాన్ని వదిలేసి ఆశతో అడుగులు ముందుకు వేయాలండి. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది ఇంకా చాలా మనము ఏం చేయలేం, సాధించలేమని. కానీ మనం అప్పుడు వదిలేయాల్సింది సాధించలేమనే ఆలోచనలు వదిలేయాలి. బద్ధకం వదిలేసిన రోజునే మనం మనలో మార్పు అనేది మొదలవుతుందండి. ఒక విషయం చెప్పనా మీకు? చాలామంది మనకి కాలేజీలో పాఠాలు నేర్పిస్తుంటారండి. అంటే ఆ పాఠాలు మనకి ఎందుకు ఉపయోగపడతాయంటే ఎగ్జామ్స్ రాయడానికి. కానీ జీవితంలో మన కాలే కడుపులు నేర్పించే పాఠాలు మనకి ఎందుకు ఉపయోగపడతాయో తెలుసా? మనం ఎలా బ్రతకాలి, ఎలా ముందుకు నడవాలి అనడానికి మనకి ఈ పాఠాలు బాగా నేర్పిస్తాయండి. కష్టాలు పడ్డ వాళ్ళకే కష్టం విలువ తెలుస్తుందండి. కూర్చొని మాట్లాడే వాళ్ళకి ఏమీ అర్థం కాదు.
మనల్ని మనమే motivation చేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఎవ్వరు మనకు సహాయం చేయడానికి కూడా రాదు. మన ఒంటరితనమే మనల్ని బాధ పెడుతుంది. అటువంటి సమయంలో మనకు మనకి ఏ గతం కూడా మనకి నువ్వు ముందుకు అడుగులు వేయని చెప్పదు. అలాగే మన భవిష్యత్తు కూడా నువ్వు ఇలాగుండని చెప్పదు. ఇప్పుడు మనల్ని మనమే మార్చుకోవాలన్నమాట. మన జీవితాలలో జరిగే ఒక్కొక్క విషయాలను బట్టి మనం మారాలండి. మనం కష్టపడుతూ అలా వెళ్ళిన తర్వాత ఒక రోజు అంటూ మనకి మంచి రోజులు వచ్చిన తర్వాత అప్పుడు మన మనకు అనిపిస్తుంది, అయ్యో ఈ చిన్న సమస్యకని నేను ఇంత బాధపడాను. అప్పుడు మన ముఖంలో ఒక మంచి చిరునవ్వు వస్తుందండి. అందుకే చూసారా, అన్ని స్వేచ్ఛగా ఎగురుతుండొచ్చు కానీ అన్ని గమ్యాన్ని చేరుకోవండి.
కొన్నిసార్లు మనకి జీవితంలో అనిపిస్తుందండి ఇంకా మన వల్ల కాదులే వదిలేద్దామని. కానీ మనం అప్పుడు వదిలేయాల్సింది ఏంటో తెలుసా? మన వల్ల కాదులే అన్న ఆలోచనలు మాత్రమే వదిలేయాలండి. ఆలస్యం అయినా పర్వాలేదు, కానీ కొన్ని అవమానాలకు తప్పకుండా జవాబు చెప్పి తీరాలండి. ఎందుకంటే ఎవరి జీవితాలు వారివి, ఎవరి ఆలోచనలు వారివి, ఎవరి బ్రతుకులు వారివే కదా. ఎవరు ఏ సమస్యల్లో ఉంటారో ఈ రోజుల్లో ఎలాగుందంటే ఒక పిల్లలకి మనము కాలేజీలో ఒక మంచి సీట్ సంపాదించి వాళ్ళకి చదివించి వాళ్ళకి వచ్చిపోవడానికి ఖర్చులు, అదేవిధంగా వాళ్ళ ఫీజులు ఇవన్నీ కట్టి మనం ఎంత సమస్యలతో ఉంటామో, ఎంత స్ట్రగుల్ అవుతుంటామో అది మనకు మాత్రమే తెలుస్తుందండి. కానీ ఎదుటి వాళ్ళకి అవన్నీ అర్థం కావన్నమాట. చీప్గా మా మాట్లాడేస్తారండి అసలు. నోటికి ఎంత వస్తే అంత అనమాట.
ఎందుకంటే ఈ ఖర్చులు ఇవన్నీ భరించే వాళ్ళకి తెలుస్తుందండి. పిల్లలు కూడా ఎంతో కష్టపడి వాళ్ళ పేరెంట్స్ కోసం చదువుకుంటూ ఉంటారనమాట. కానీ ఇవన్నీ చీప్గా మాట్లాడే వాళ్ళకి అర్థం కావన్నమాట. నోరుంది కదా అది అది అంటారు కదా, నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుందంట, ఆ తీరుగా మాట్లాడతారండి. కాబట్టి అందుకనే ఆలస్యమైన పర్లేదు కానీ ఖచ్చితంగా మనల్ని అవమా అవమానం చేసిన వారికి మనము సమాధానం చెప్పాల్సిందేనండి. నీ వల్ల కాదు అన్న వాళ్ళకును నిన్ను అంచనా వేయడం ఎవరి తరము కాదు అన్న గెలుపుతో నిరూపించాలన్నమాట. ఏదేమైనా వాళ్ళకు మనం పదే పదే మన మాటలతో కానీ మనం ఎప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఎంత మాత్రం లేదండి. మనం ఒక ఉన్నతమైన స్థానంకి వెళ్ళామంటే అదే వాళ్ళకి గొప్ప బహుమానం అండి మనం ఇచ్చేది. ఎందుకంటే అయ్యో మేము ఇన్ని మాటలన్నా కూడా వీళ్ళు ఎంత మంచి స్థానంలో ఉన్నారు కదా అని వాళ్ళు ఎప్పుడైతే మన గురించి గొప్పగా మాట్లాడతారో అదే మన గెలుపుకి మొదటి అడుగు అన్నమాట. అందుకనే అంటారు కదా, కొడితే కోటలు బద్దలయ్యేలాగా కొట్టాలంటండి. అంటే అంత బలంగా కొట్టాలన్నమాట. అటువంటి కెపాసిటీ మనకు ఉంటేనే అడుగులు వేయాలంట, లేకపోతే అటువైపు మనము కన్నెత్తి కూడా చూడకూడదంటండి. ఒకవేళ మనము జరిగిపోయిన గతాన్ని తలుచుకుంటూ ఇలా జరిగింది కదా, ఇలా జరగకపోతే బాగుండేమో అని అనుకుంటూ ఆలోచించుకుంటూ టైం వేస్ట్ చేసే దానికంటే కూడా సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక ముందు మనం ఎలా ఉండాలి, ఇక ముందు మనం ఎలా మారాలి, ఏం చేస్తే మన లైఫ్ స్టైల్ మారుతుంది అని అనుకొని ఇక ముందు జరిగిపోయి జరిగే దానిని మనము మనకు నచ్చినట్టుగా చేసుకుంటూ కూడా మనం ముందుకైతే నడవచ్చండి, అడుగులు వేయచ్చు అనమాట. ఇంకొక మాట చెప్పనా, జరిగేవి జరగనివ్వండి, జీవితాన్ని ఒక ప్రవాహంలాగా వెళ్ళనివ్వండి, కానీ రావాల్సిన సమయంలో సరైన గెలుపు మనకు తప్పకుండా వస్తుందండి. ఒక మాట చెప్పనా, గెలుస్తాం గెలుస్తాం అనే ఒక మాట మనం పలికి ఒక శబ్దంలాగా ఉండకూడదండి, మనము రాసే ఒక శాసనంలాగా ఉండాలన్నమాట. ఆ విధంగా మనలో బలంగా మనం అనుకోవాలండి. అలా అయితేనే మనం తప్పకుండా మనము గెలిచి తీరుతామన్నమాట. అలాగనమాట. అంటే ఇవన్నీ నేను ఏదో టైంపాస్కో పొద్దుపోకో చెప్పట్లేదండి, చాలామంది జీవితంలో జరిగేవేనన్నమాట. మీకు ఎందుకంటే మన చుట్టుపక్కల ప్రపంచంలో చాలామంది అండి, ఎవరూ అవసరం లేదండి, మన వాళ్ళే, మన బంధువులే మనల్ని ఇలాగ ఎన్నోసార్లు మాట్లాడి ఉంటారు. కావాలంటే ఒకసారి మీరు జ్ఞాపకం తెచ్చుకోండి, అవును కదా మమ్మల్ని ఇలాగన్నారు, మేము ఇలాంటి బాధలు ఫేస్ చేసాము, మేము ఇలాంటి సమస్యలు ఫేస్ చేసామని ఎంతోమందికి అండి మన జీవితాల్లో ఎన్నో ఇలాంటివి ఉంటాయన్నమాట. అందుకనే నేను చెప్తున్నాను కానీ ఏదో పొద్దుపోని మాటలైతే కావండి ఇవి. టైంపాస్కి చెప్పే మాటలైతే అంతకంటే కూడా కాదనమాట. నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, మనం ఎవరినైతే మనం మనల్ని అవమానించారో వాళ్ళకి సమాధానము నోటితో కాదు కానీ మన గెలుపుతో చెప్పాలని. దానికోసం మనం కష్టపడాలి. మన సోమర్తనము, బద్ధకం వదిలేసి మన శాయశక్తులా కష్టపడాలండి. మనకి ఎంతవరకు చేతనవుతుందో అంతవరకు కష్టపడాలి. అంటే కొంతమంది ఉంటారండి, ఊరికే వచ్చిన డబ్బులతో బాగా కోటీశ్వర్లు అయ్యి ఈరోజు అది ఏదో వాళ్ళు ఏదో గొప్పగా సాధించినట్టుగా ఇంకా మా అంత వాళ్ళు లేరనే వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళకి కష్టపడి సంపాదించే వాళ్ళ విలువ అర్థం కాదనమాట. ఎందుకంటే కష్టపడి సంపాదించే ఒక్క రూపాయి కూడా మనకు మన కష్టాన్ని గుర్తు చేస్తుంది. ఇప్పుడు ఊరికే వచ్చాయనుకోండి, వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఆ ఊరికే వచ్చాయి కదా అలాగే మాట్లాడతారనమాట. కానీ అటువంటి వాళ్ళందరి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. కానీ మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఒక్కొక్కసారి మనకి ఆ మాటలు కూడా గుర్తుకొస్తాయన్నమాట. కాబట్టి నేను ఏది ఏమైనా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, ఏది ఏమైనా కూడా మనము మన జీవితంలో మనకి ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు మనం కృంగిపోకుండా, సరే ఈరోజు ఇలా జరిగింది, రేపు మనకు మంచి రోజు వస్తుంది, మన భవిష్యత్తు బాగుంటుంది అనే మంచి ఒక ఆశా దృక్పథం అనేది మనలో ఉండాలండి. మనిషికి ఎప్పుడైనా ఆశ అనేది ఉండాలంట. ఆశ ఉంటే ఏదైనా సాధిస్తామండి. మన అడుగులు నిరాశ వైపు కాదు కానీ ఆశల వైపు వేస్తే విజయం అనేది మనకి తప్పకుండా వరిస్తుందండి. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఏ రోజుకైనా మనం సక్సెస్ అనేది సాధిస్తామండి. నేను ఇందాక చెప్పినట్టు ఆ రోజు మనం అనుకుంటాం అన్నమాట, అరే ఆ రోజు ఈ సమస్యకై నేను ఇంత భయపడ్డాను, ఈ సమస్యలక వీళ్ళన్న మాటలక నేను ఇంత కృంగిపోయాను, ఈరోజు నా జీవితం చూడు ఎలాగుంది అని మనం ఆ రోజు ఒక చిన్న చిరునవ్వు మన ఫేస్లో వస్తే అన్నారు కదండి వీడియో. మీకు ఏమైనా అర్థమైతే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ అయితే కర్రీ అంతా కూడా ప్రిపేర్ అయిపోయిందండి.